Hello all, welcome to my channel. చాలా రోజుల తర్వాత మా పొలం దగ్గరికి వెళ్తూ ఉన్నాము. వెళ్ళే దారిలో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి మేము సీక్కాయలు అంటాము, కొంతమంది పరిక్కాయలు అని కూడా అంటారు. ఇవి ముళ్ళులు ఉంటాయి, కో కోయడం చాలా కష్టము, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ బ్లాక్గా కనిపిస్తున్నవి అయితే తీయగా ఉంటాయి, కొన్ని పుల్లగా కూడా ఉంటాయి బ్రౌన్గా ఉంటే. ఇంకా వెళ్ళే దారిలో నేచర్ చాలా బాగుంది. మేము ఈవినింగ్ టైం వెళ్ళాము, సన్సెట్ కూడా కనిపిస్తుంది. ఇది వెళ్ళే దారి, ట్రాక్టర్స్ దున్నడానికి ఇలా వెళ్తూ ఉంటాయి. అక్కడ గుట్ట కనిపిస్తుంటుంది. గుట్ట కిందనే గుట్టను ఆనుకొని మా పొలం, అంటే మా మామిడి తోట, ఇంకా పక్కన వేరే వాళ్ళ పొలాలన్నీ ఉంటాయన్నమాట. చాలా బాగుంది ఈవినింగ్ టైం, ఆ నేచర్, ఆ బర్డ్స్ సౌండ్ వెరీ ప్లెజెంట్. ఇక్కడ చూడండి, ఆవులు కూడా మేస్తా ఉన్నాయి గడ్డి. ఇంకా ఇవి ఇంటికి తోలుకొని పోలేదు, ఎవరో వేరే వాళ్ళవి ఇవి మేస్తూ ఉన్నాయి. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అదే గుట్ట. దీన్ని ఎర్రగుట్ట అంటారు. ఎర్రగుట్టను ఆనుకొని మా మామిడి తోపు ఉంటుంది. గడ్డి అంత ఎక్కువ లేదు, మామిడి తోటలన్నీ ఇప్పుడు దున్నేశారు. సో ఆ బార్డర్స్, ఆ గెనంలో ఉన్న గడ్డిని మాత్రం మేస్తూ ఉన్నాయి ఆవులు. మా మామిడి తోట ఆనుకునే మా బాబాయ్ వాళ్ళది, మా పెదనాన్న వాళ్ళది ఇలా పక్కన పక్కనే ఉంటాయన్నమాట. ఇక్కడ అరటి అరటి చెట్లు కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మా పిన్ని వాళ్ళవి. వేప చెట్టు చాలా బాగుంది నేచర్. మేము వచ్చేసి కూడా చాలా రోజులు అవుతుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ చెట్టు అయితే, ఇది పనస చెట్టు.
మూడు చెట్లు ఉన్నాయి ఇక్కడ వరుసగా పనస చెట్లు. ముందైతే చాలా కాస్తా ఉన్నాయన్నమాట. మా తాత వాళ్ళు ఉండేటప్పుడు ఈ పనస చెట్టు, ఈ పనసకాయలు కాసినప్పుడు అవి కోసి పనస తొనలు అమ్మేవాళ్ళంట.
మూడున్నాయి ఈడ. దో.
ఇక్కడ ఈ చెట్లు అయితే కొన్ని పిందెలు ఉన్నాయి, చాలా చిన్నవిగా ఉన్నాయి. ఇవి అన్నీ కొన్ని అన్నీ పెద్దవవ్వవు, కొన్ని రాలిపోతాయి మధ్యలోనే.
Coming, smell is coming. ఎలా?
కొన్ని అయితే మాత్రం బాగా పెద్దవి అవుతాయి. ఇక్కడ వచ్చేసి మా కొబ్బరి చెట్టు కింద ఒక కొబ్బరికాయ పడి ఉంటే తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఒక గట్టులాగా పెట్టారు ఎక్కి వెళ్ళడానికి. ఆ చెట్టు యొక్క రూట్స్తోనే ఇలా తయారు చేశారు దారిలాగా, చాలా బాగుంది. ఇక్కడ కనిపిస్తున్న చెట్టు చూసారా? ఈ కొబ్బరి చెట్టు ఆనుకొని ఒక చెట్టు ఉంది. ఇదే ఇది వచ్చేసి కిచ్చిలి చెట్టు అంటాం, కిచ్చిలికాయలు. ఈ కిచ్చిలికాయలు బజ్జీ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవే కిచ్చిలికాయలు.
It seems like orange but not orange.
ఇది వచ్చేసి మిరప తోట. మిరప తోటకి ఇలా గుడ్డలు కట్టి పెట్టారు అక్కడక్కడ, వేరే అనిమల్స్ ఏవి డ్యామేజ్ చేయకుండా ఉండడానికి. ఇక్కడ ఒక తొట్టు ఉంది ఆవులకి నీళ్లు తాపడానికి. మామిడి చెట్లకి ఇలా పాదులు కట్టారు నీళ్లు కట్టడానికి. ఇంకా ఇక్కడ వేరేది నాటుతారేమో. ఈ లైన్గా టూ రోస్ మామిడి చెట్ల మధ్య ఒక దారి కూడా ఉంటుంది ట్రాక్టర్స్ వెళ్ళడానికి. ఇక్కడ ఒక బండి ఉంది కదా, ఇక్కడ ముందు సేద తీరే వాళ్ళు. ఇక్కడ ఒక బావి ఉంది.
There is a well.
ఈ బావిలో ముందు ఏతం కట్టి నీళ్ళు లాగే వాళ్ళంట పొలానికి. ఇక్కడ కొన్ని కట్టెలు కట్టి పెట్టి ఉన్నారు. ఈ కొబ్బరి చెట్టు బెరడు ఇలా అయిపోయింది, ఎందుకో మరి తెలియదు. ఈ పైప్స్ చూడండి అక్కడక్కడ వాటర్ పాస్ అవ్వడానికి. ఇది వచ్చేసి చెవి నొప్పి ఉన్నప్పుడు చెవిలో పిండుతారు. ఇది పేరు నాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఇది బోర్వెల్. ఇక్కడ నుంచి వాటర్ సప్లై ఉంటుంది మామిడి చెట్లకన్నిటికీ. మినీ కోకోనట్, కొబ్బరి పిందె. ఇక్కడ చూడండి గేట్ వాల్, బండి చెడువు, ట్రాక్టర్ వెళ్ళడానికి దారి, దున్నడానికి. ఈ డ్రిప్ సిస్టమ్ చూడండి, డ్రిప్ పైప్స్. ఇక్కడ నుంచి వాటర్ సప్లై అవుతాయన్నమాట అన్ని మామిడి చెట్లకి.
ఇది క్యాక్టస్, నాగజముడు బ్రహ్మజముడు అంటారు కదా అది. ఇంకా మేము రిటర్న్ అవుతా ఉన్నాము. అన్నీ ఒకసారి చూసుకొని చాలా ప్లెజెంట్గా ఉండింది. See the sunset.
ఇక్కడ బాగా వస్తుంది చూడు సన్సెట్.
గుట్ట, ఆ సన్సెట్, నేచరు, పక్షుల కిలకిలలు, చాలా బాగుంది ప్లెజెంట్గా. Nice evening time. వచ్చే దారిలో ఈ టైప్ ఫ్లవర్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ మనకి కనిపిస్తాయి. మనం మనసు పెట్టి చూడాలే కానీ ప్రకృతి చాలా అందంగా ఉంటుందండి. మధ్యలో పాము పుట్ట కూడా కనిపించింది, అది కూడా క్యాప్చర్ చేశాను. అక్కడ మా తమ్ముడు మా డాడీ పైపులు లాగుతూ ఉన్నారు, అదే డ్రిప్ పైప్స్ లాగుతూ ఉన్నారు. ప్రతి ఒక్క మామిడి చెట్టుకి ఇలా లైన్గా లాగాలన్నమాట. ఒక్కొక్క వరుసలో ఉన్న చెట్లకి లైన్గా పైప్స్ లాగితే ఆ వాటర్ డ్రాప్స్ అక్కడ కారి మామిడి చెట్టుకి నీరు అందుతుందన్నమాట. ఇది వచ్చేసి మా మామిడి తోట మధ్యలో ఉన్న రావి చెట్టు. ఇది నంబర్ రాయి, ఏదో గుర్తు కోసం ఇలా నాటారు. ఈ చెట్టు ఒకసారి చనిపోయింది, మళ్ళీ ఇగురొచ్చింది కొత్తగా. ఈ తాటి చెట్టు కింద ముందు గేగులు కూడా వేసేవాళ్ళము. గేగులు అంటారు కొంతమంది, తేగలు అంటారు. మా సైడ్ మేమైతే గేగులు అంటాము. ఆ తాటికాయలు మాగిపోయి ఇలా కింద పడినప్పుడు ఇట్లా చిన్న చిన్న మొలకలు వస్తాయి. ఆ తాటి ముట్లన్నీ పోగు చేసి మట్టిలో పాతి పెడితే కొన్ని రోజుల తర్వాత గేగులు తయారవుతాయి. చాలా బాగుంటుంది. చిన్న చిన్న కొబ్బరి చెట్లు. ఇంటికి తిరిగి వస్తూ ఉంటే దారిలో ఇలా అరటి చెట్లు కూడా కనపడ్డాయి, అవి కూడా క్యాప్చర్ చేశాను. That's all for the today's vlog. Please do like, share and subscribe my channel. Thank you for watching.